Dominic and the Ladies Purse cinema చూశాను. ఇది ఒరిజినల్గా Malayalam movie, Mammootty hero, Gautham Vasudev Menon director. ఇది షాకింగ్ అండ్ సర్ప్రైజింగ్ కూడా. అసలు మనవాడు ఈ సినిమా ఎప్పుడు చేశాడో ఏంటో. మూవీ ఎలా ఉందంటే మీకు స్లో పేస్ను బేర్ చేసే కెపాసిటీ ఉంటే డీసెంట్ వాచ్. అసలు ఈ థ్రిల్లర్లో ఏది వర్కౌట్ అయింది, ఏది వర్కౌట్ కాలేదు అనేది డీటెయిల్గా మాట్లాడుకునే ముందు hi hello welcome back to Baaka Brothers Opinions. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా స్టోరీ విషయానికి వస్తే డామినిక్ అంటే మమ్ముట్టి పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి సమ్ రీజన్స్ వల్ల సస్పెండ్ అయి ఉంటాడు. దాని తర్వాత ఒక డిటెక్టివ్ ఏజెన్సీని స్టార్ట్ చేస్తాడు. సో ఈ డిటెక్టివ్ ఏజెన్సీ అంటే ఇదేం సక్సెస్ఫుల్ ఏజెన్సీ కాదు, struggling agency. One beautiful fine day వాళ్ళ house owner cum office owner అయినటువంటి మిస్సెస్ మాధురి ఒక లేడీస్ పర్సన్ తీసుకొచ్చి డామినిక్ ఇస్తుంది. ఈ పర్స్ ఓనర్ ఎవరో ఫైండ్ అవుట్ చేయమని చెప్తుంది. ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో భాగంగా డామినిక్ ఎలాంటి turns, twist and hurdles face చేశాడు, ఫైనల్లీ ఆ పర్స్ ఓనర్ ను ఫైండ్ అవుట్ చేశాడా లేదా అన్నదే స్టోరీ. ఇంకా ఇందులో హైలైట్స్ గురించి మాట్లాడుకుంటే first story itself highlight, last వరకు ఎంగేజింగ్ అయితే ఉంది. ఏదైతే పర్స్ ఓనర్ ను ఫైండ్ అవుట్ చేసిన తర్వాత మనకు ఒక ట్విస్ట్, అక్కడ నుంచి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఇంకో పెద్ద ట్విస్ట్, దాని తర్వాత ఫైనల్కి వచ్చేసరికి బిగ్ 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 రివీల్. ఇదైతే మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయలేం, ఇది అన్ఎక్స్పెక్టెడ్, మస్త్ అనిపించింది ఇదైతే. తర్వాత డొమినిక్ క్యారెక్టర్ అండ్ క్యారెక్టరైజేషన్ బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. Simple and straight forward. అక్కడక్కడ మనకు ఫన్ మూమెంట్స్ కూడా ఇస్తుంటది క్యారెక్టర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా బాగా మనల్ని అయితే ఎంటర్టైన్ చేస్తుంది క్యారెక్టర్. సో ముఖ్యంగా మమ్ముట్టి గారు సూపర్ స్టార్ అయినా కూడా దీంట్లో అలాంటిది ఎక్కడే కానీ కనిపించదు. మనకు ఓన్లీ డామినిక్ క్యారెక్టర్ మాత్రమే కనిపిస్తుంటది. అది మాత్రం చాలా బ్యాలెన్స్ చేసినాడు. అదే ఈ సినిమాకు big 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 asset. Next house owner Missus Madhuri, ఈ క్యారెక్టర్ కూడా నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి క్యారెక్టర్లే మనం సినిమాలో చూడడము వదిలేసినాం, రావడం లేదు బేసికల్గా, అందుకే మనం కూడా చూడడం లేదు. అప్పుడెప్పుడో నాగార్జునది నిర్ణయం అనే ఒక సినిమా ఉంటుంది, రీసెంట్గానే చూసిన, దాంట్లో కూడా ఇలాంటిదే ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఆంటీ క్యారెక్టర్ నేమ్ గుర్తులేదు, బట్ ఇది చూస్తుంటే నాకు అది కూడా గుర్తొచ్చింది. అది బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది క్యారెక్టర్, ఇది కూడా చాలా బాగా ఇంట్రెస్టింగ్ ఉన్నది. ఫైనల్గా నందిని క్యారెక్టర్ అండ్ క్యారెక్టరైజేషన్ ఇదైతే చాలా యూనిక్ ఉంది. అట్ the same time చాలా ఇంట్రెస్టింగ్ కూడా ఉంది, ఒక సర్ప్రైజింగ్ గానే అనిపిస్తుంది క్యారెక్టర్ అయితే. ఇంకా నెగిటివ్ పాయింట్స్కి వస్తే ఫస్ట్ రన్ టైం అలా అంటే చాలా చాలా ఎక్కువ, ఎంతకు అయిపోతే సినిమా <laughs> సాగుతూనే ఉంటది సినిమా. పేస్ కూడా చాలా స్లో, అంటే డెడ్ స్లో అంటే డెడ్ స్లో, నత్తలాగా నడుస్తూ ఉంటుంది. థ్రిల్లర్స్ అంటేనే ఫాస్ట్ పేస్ కి అలవాటు అన్నాం, ఇది అలా కాకుండా ఫ్యామిలీ డ్రామా లాగా అలా వెళ్తూ ఉంటుంది. పోనీ ఆ డ్రామా అన్న వర్కౌట్ అయిందా అంటే అది కూడా పెద్ద వర్కౌట్ కాల. Dominic character establishment and setup దీనికి కూడా చాలా అంటే చాలా టైం తీసుకుంటారు. ఒక రకంగా పేషెన్స్ ను టెస్ట్ చేస్తుంటారు. నెక్స్ట్ ఓపెనింగ్ సీన్ లోనే డామినిక్ అంటే మనవాడు ఒక షెర్లాక్స్ హోమ్ లాగా చాలా ఐక్యూ ఉన్నవాడు, ఇంటెలిజెంట్, అబ్జర్వేషన్ ఎక్కువ, కాన్సన్ట్రేషన్ కూడా ఎక్కువ అనేది ఎస్టాబ్లిష్ చేస్తారు.
ఇది సినిమాలో అక్కడక్కడ ఒకటి రెండు సార్లు దీని గురించి డిస్కషన్ ఉంటుంది తప్ప దీన్ని ప్రాపర్గా అయితే ఎస్టాబ్లిష్ చేయలేదనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. ఇంత ఐక్యూ ఉండి, ఇంత అబ్జర్వేషన్ ఉండి, ఇంత కాన్సన్ట్రేషన్ ఉన్న క్యారెక్టర్ బిఫోర్ ఏం జరగబోతుంది అట్లీస్ట్ గెస్ అన్న చేయాలి. ఎందుకంటే అంత అబ్జర్వేషన్ ఉంది కాబట్టి క్యారెక్టర్ ఎక్కడ చేసిన ఫీలింగ్ అయితే రాదు. ఎంతసేపు ఉన్నా ఒకరిని ఇన్వెస్టిగేట్ చేస్తారు, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో ఇంకో దగ్గరికి వెళ్తారు, వాళ్ళని ఒక నాలుగు క్వశ్చన్లు వేస్తారు, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో ఇంకోరి దగ్గరికి వెళ్తారు, అక్కడ నుంచి ఇంకొకటి ఇంకొకటి అట్లా క్లైమాక్స్ వరకు అలా వెళ్తూనే ఉంటుంది తప్ప ఏదైతే ఆ షెర్లాక్ హోమ్స్ అనేది మనకు ఇంట్రడక్షన్లో చెప్పింటారో అక్కడ మనకు హైలైట్ కాదు సినిమాలో. నెక్స్ట్ డామినిక్ మనకు ఓపెనింగ్ నుంచే ఒక సింగిల్గా చూపిస్తుంటారు. ఆల్ ఆఫ్ సడన్ గా వైఫ్ వస్తుంది, ఈమె నా ఎక్స్ వైఫ్ అంటాడు. ఈ సీన్ వేసిన తర్వాత మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఇక్కడ సెటప్ చేసిన అంటే ఇక్కడ నెక్స్ట్ ఏదో పే చేస్తుంది అనుకుంటాం. అలాంటి ఏం ఉండదు. అరే ఏం లేకుండా అలా ఫినిష్ చేసిన దాని బదులు ఆ సీన్ పెట్టడం ఎందుకు? అది లేకపోయినా వచ్చే నష్టమే లేదు. సింపుల్ డైలాగ్లో చెప్పింటే అయిపోయేది ఇది. సో డైలాగ్ చెప్పేదానికి సీన్లు వేసి సీన్ల దానికి డైలాగులు వేయడం వల్లనే ఆ స్లో అనే ఫీలింగ్ అయితే కలిగింది. ఒక రెండో మూడో సాంగ్స్ ఉన్నాయి. అప్పటికే స్లో ప్లేస్ రా అంటే ఈ అన్నెసరీ సాంగ్స్తో ఇంకా స్లో అంటే స్లో, అదే నత్తన్నా కదా అలా సాగుతుంటాయి. దానికి ఇవన్నీ హెల్ప్ అవుతుంటాయి. నెక్స్ట్ మెయిన్ క్యారెక్టర్ ఒకటి ఉంటుంది, అదైతే ఏదైతే చంపబడుతుందో అది ఎలా చంపారో ఏంటి అనేది ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేయరు, డైరెక్ట్ దాన్ని రివీల్ చేస్తారు అంతే. దాన్ని ఇంకా కొంచెం డీటెయిల్గా చెప్పింటే కొంచెం డ్రామా ఏదైనా వచ్చేదేమో. ఓవరాల్గా థ్రిల్లర్స్ అంటూనే ఒక setup, pay offs, reveals, big reveals, wow ఫ్యాక్టర్లు ఇవి ఇలాంటివన్నీ చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం మనం. బట్ ఇందులో అలాంటివన్నీ ఏం లేకుండా చాలా ఫ్లాట్గా ఆర్డినరీగా అలా వెళ్తూ ఉంటుంది సినిమా. అది చాలా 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 పెద్ద డ్రాబ్యాక్ సినిమాకు. దీంట్లో కాన్సెప్ట్ ఉన్నా కూడా మనకు ఆ హైలు లోలు ఇలాంటివి ఏం ఉండదు. అలా కాకుండా దీన్ని కొంచెం అప్ అండ్ డౌన్స్ ఇచ్చింటే వేరే లెవెల్ సినిమా ఖచ్చితంగా ఇది. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే సినిమాటోగ్రఫీ బాగుంది. థ్రిల్లర్కి ఎలాంటి మూడ్ క్రియేట్ చేయాలో అలాంటి మూడ్ అయితే ఖచ్చితంగా క్రియేట్ చేసినారు. ఇంకా రీ రికార్డింగ్ కూడా ఓకే. ఇంకా director Gautham Vasudev Menon almost South Indian అన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేస్తూనే మళ్ళా మమ్ముట్టి గారితో సినిమా చేసినాడంటే ఇది మామూలు విషయం కాదు. బస్ నువ్వు గ్రేట్. ఫైనల్లీ మలయాళం మూవీస్ ఇష్టపడి స్లో పేస్ ను కూడా బేర్ చేసే వాళ్లకు ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. థ్రిల్లర్ అంటేనే ఫాస్ట్ పేస్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకైతే ఇది కొంచెం కష్టమే. సినిమా చూసిన తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు tata, bye bye, good bye.